మంత్రి పదవికి పార్టీకి జయరాం, గుమ్మనూరు జయరాం రాజీనామా చేశారు. వెంటనే వాళ్ళ వెహికల్స్ కి కూడా టీడీపీ స్టిక్కర్లు అతికించేశారు. ఎస్, దానికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాం. మంత్రి పదవికి వైసీపీ పార్టీకి గుమ్మనూరు జయరాం రాజీనామా చేశారు. వెంటనే జయరాం సోదరుల వాహనాలకు టీడీపీ స్టిక్కర్లు అతికించేశారు. ఆ దృశ్యాలని కూడా మనం చూడొచ్చు. ఇప్పటికే గుమ్మనూరు జయరాం విజయవాడకు చేరుకున్నారు. ఈ సాయంత్రం చంద్రబాబును కలిసే అవకాశం ఉంది. మంత్రిగా ఉన్న గుమ్మనూరు జయరాం ఈసారి అసెంబ్లీకి బదులు ఎంపీగా పోటీ చేయాలని వైసీపీ హైకమాండ్ చెప్పడంతో ఆయనలో అసంతృప్తి బయటపడింది. కర్నూలు ఎంపీగా పోటీ చేసేందుకు ససేమిరా అన్నారు. తరువాత అనుచరులతో సమావేశాలు పెట్టారు. దాదాపు 2 నెలలుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. రాయలసీమలో సిద్ధం సభకు కూడా హాజరు కాలేదు. అయితే పోటీ చేసే టికెట్ విషయంపై టీడీపీ నేతలతో ఇప్పటికే సంప్రదింపులు జరిపారు. ఆలూరు నుండే పోటీ చేస్తారా లేదంటే గుంతకల్లు టికెట్ పై హామీ పొందారా అనే దానిపై త్వరలోనే క్లారిటీ రానుంది. నిజానికి గుమ్మనూరు జయరాం ను పార్టీలో చేర్చుకోవద్దని టీడీపీ నుండే తీవ్ర వ్యతిరేకత వచ్చింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
అయితే అందరికీ సర్ది చెప్పి జయరాం ను పార్టీలో తీసుకుంటున్నారు.
నాయకత్వం, జయరామన్ నాయకత్వం, జయరామన్ నాయకత్వం.
మంత్రి పదవికి వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన గుమ్మనూరు జయరాం టీడీపీలోకి జాయిన్ అవుతున్నారు. ఇవాళ చంద్రబాబును కలిసే అవకాశం కనిపిస్తోంది. రాజీనామా చేసిన వెంటనే జయరాం సోదరుల వాహనాలకు టీడీపీ స్టిక్కర్స్ కూడా అతికించేసిన సంగతిని మనకు అర్థమవుతోంది. ఆ దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. గుమ్మనూరు జయరాం ఇప్పటికే విజయవాడ చేరుకున్నట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి నాగ్ సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. నాగ్, ఇవాళ చంద్రబాబును కలిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎన్ని గంటలకు కలిసి టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు ఈయన?
బహుశా ఈ సాయంత్రం 4 గంటల సమయంలో చంద్రబాబు నాయుడు మంత్రి గుమ్మనూరు జయరాం భేటీ అయ్యే అవకాశం ఉంది. గత నెల రోజులుగా జరుగుతున్న హైడ్రామాకు ఈ రోజు తెరపడే అవకాశం కనిపిస్తోంది. పార్టీకి మంత్రి పదవికి గుమ్మనూరు జయరాం ఈ రోజు రాజీనామా చేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిన్ననే ఆయన అనుచరులతో కలిసి విజయవాడకు బయలుదేరి విజయవాడ చేరుకున్నారు. ఈ రోజు కూడా తెల్లవారుజామున అనుచరులు అందరూ కూడా టీడీపీ స్టిక్కర్లు కార్లకు అతికించుకుని విజయవాడకు బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ జై టీడీపీ, జై చంద్రబాబు అంటూ నినాదాలు చేసినట్లుగా మనకు సమాచారం ఉంది. అయితే ఇవి ఎక్కడా వీడియోలో రాకుండా జాగ్రత్త పడినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ రోజు చంద్రబాబును కలవడానికి ముందే ఆయన మంత్రి పదవికి పార్టీకి కూడా రాజీనామా చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ రోజు ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు? గుంతకల్ నుంచా, ఆలూరు నుంచా, లేకుంటే మరో నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారా టీడీపీ నుంచి అనే దానిపై ఇంకా స్పష్టత లేదు. అయితే గుంతకల్ నుంచి మాత్రం స్థానిక టీడీపీ నేతలు జయరాం చేరికను వ్యతిరేకిస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది. గత నెల రోజులుగా ఆయన పార్టీకి మంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. గుమ్మనూరు జయరాంని కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. తాను ఎంపీగా పోటీ చేయబోనని చెప్పి జయరాం ఇప్పటికే భీష్మించుకు కూర్చున్నారు. పదే పదే తనకు ఆలూరు లేదా రాయదుర్గం టికెట్లు ఇవ్వాలని చెప్పి ఆయన పార్టీని కోరుతున్నారు.
Right
పార్టీ కూడా ససేమిరా అంటుంది. ఈ నేపథ్యంలో ఇంకా వైసీపీలో ఇమడలేక ఆయన టీడీపీలో చేరే పరిస్థితి అయితే కనిపిస్తోంది ఈ రోజు.
right right Nag.
నాయకత్వం, జయరామన్ నాయకత్వం.